హాయ్ అండి. ఇవాళ అయితే గిన మీకు మా హౌస్ చూపించేస్తాను. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి. ఇక్కడ స్టెప్స్ స్టెప్స్ ఎక్కుతానే ఎంట్రన్స్. ఇది వచ్చేసి మనకి తూర్పు వాకిలి, తూర్పు వాకిలి అనమాట ఇది. ఇక్కడ వచ్చేసి తులసి చెట్టు పెట్టుకున్నానండి. తులసి చెట్టు తులసి చెట్టు పెట్టుకున్నాను. ఉయ్యాల ఇక్కడైతే గిన ఈ బాల్కనీలో అయితే గిన తగిలించుకున్నానండి ఉయ్యాల అయితే గిన. అక్కడ వాష్ ఏరియా అనమాట. ఇదంతా ఇంకా నేను సర్దాలా, ఇవన్నీ సర్దాల, ఇంకా సర్దే ఉన్నాయండి అవన్నీ. ఇది వచ్చేసి మనకి ఉత్తరం వాకిలి అనమాట. ఉత్తరం వాకిలి. లైట్స్ అయితే ఇలా ఇచ్చేసారనమాట పైన. ఓకేనా, ఎంటర్ అవుతున్నాము ఇంట్లోకి. ఇంట్లోకి ఎంటర్ అవ్వగానే ఇలా ఉంటుందండి మనకి. ఇలా ఈ హౌస్ చాలా బాగుందండి. కలర్ లైట్స్ అన్ని ఇచ్చారు పైన అయితే గిన. ఇలా అయితే సర్దుకున్నాము. ఇది వచ్చేసి ఇక్కడ పిల్లల బొమ్మలు అవన్నీ బయట పెట్టినాం కదా, అవన్నీ ఇక్కడ సర్దాలన్నమాట. ఇలా ఉంది హౌస్ అయితే గిన. ఇక్కడ వచ్చేసి నేను డ్రెస్సింగ్ టేబుల్ పెట్టుకున్నాను. డ్రెస్సింగ్ టేబుల్ పెట్టుకున్నా ఇక్కడ వచ్చేసి. ఎంట్రన్స్ లో ఇలా మధ్యలో పెట్టుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను అలా పెట్టుకున్నాను. ఎలా ఉందో కామెంట్ సెక్షన్ లో అయితే గిన కామెంట్ చేసి చెప్పండి. ఇది వచ్చేసి హాల్. ఇది హాల్ అన్నమాట. హాల్లో వచ్చేసి నేను ఇలా డెకరేషన్ చేసుకున్నానండి. చూడండి ఎలా ఉందో అయితే గిన కామెంట్ సెక్షన్ లో అయితే గిన కామెంట్ చేసి చెప్పండి. పైన వచ్చి కింద వరకు షోకేస్ లో వచ్చేసి ఇలా డెకరేషన్ చేసుకున్నాను. ఆ లాస్ట్ మూలలో వచ్చేసి అవి హ్యాంగింగ్ చేశానండి. అవి హ్యాంగింగ్ చేశాను. ఇక్కడ ఇక్కడ కూడా కలర్ లైట్స్ ఇచ్చాడండి, బాగున్నాయి, చాలా బాగుంది. పిఓపి ఇచ్చి లైట్స్ బాగా ఇచ్చాడు. పైన అంతా కలర్స్ కలర్స్ లైట్స్. ఇక్కడ వచ్చేసి ఇదొక హ్యాంగింగ్ చేసినాను. తర్వాత అక్కడ ఒకటి హ్యాంగింగ్ చేసిన. ఇక్కడ ఒకటి సోఫా వేసుకున్నాము. ఇక్కడ ఇటు సైడ్ ఒకటి సోఫా, ఆప్షన్ ఇంకా లేదు. ఈ మూలలో వచ్చేసి మా బుద్ధాని కూర్చోబెట్టేశానండి. ఈ మూలలో ఎంత బాగా కూర్చున్నాడు కదా, చాలా బాగుంది కదా. ఇక్కడ మా అమ్మ ఫోటోను ప్లస్ ఇక్కడ కొద్దిగా డెకరేషన్ చేసుకున్నాను. ఇది ఒక బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ అంటే బెడ్రూమ్ కాదు, నేనైతే గిన నా రూమ్ అన్నమాట. మిషన్ ఉండే రూమ్ అన్నమాట.
నా బట్టలు నా ఒక్కదానివే నేను ఇలా సర్దేసుకున్నాను. పట్టక హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ అక్కడ పెట్టేశాను. ఇంకా అక్కడ కూడా హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి. ఇంకా పెట్టే ఓపిక లేక అవి కవర్లో పెట్టేసి పెట్టేశాను. పోయేటప్పటికి బయట పోయేటప్పటికి సడన్గా కావాలంటే గిన తీసుకోవడం ఇబ్బంది అని చెప్పేసి ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ ఇంకా పూసలు ఇంకా అవన్నీ ఇక్కడ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మిషన్ పెట్టాను. ఇది ఇంకా సర్దాలి. దీని హెడ్ వచ్చేసి అక్కడ పెట్టాను, అక్కడ ఉన్నాయి. కింద ఇంకా పనికిరాని సామాన్లు అన్నీ అట్లా పెట్టేశాను. హాల్ అయితే గిన అక్కడ ఒక హ్యాంగింగ్ చేశాం చూడండి, బొమ్మ ఫ్లవర్స్ అవన్నీ పెట్టేశాను. అమ్మ బొమ్మ చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్గా ఉంది కదండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది ఒక బెడ్రూము. బెడ్రూమ్కి వచ్చేసి ఇటు సైడ్ అటు సైడు హ్యాంగింగ్ చేశాను చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవన్నీ మీషోలోనే పర్చేస్ చేశానండి నేనైతే గిన మీషోలోనే పర్చేస్ చేశా. ఇక్కడ వచ్చేసి పిల్లల బట్టలును మా ఆయన బట్టలు, చిన్నోడివి పెద్దోడివి అన్నీ. బెడ్ అయితే గిన ఇక్కడ వేసేసామన్నమాట. దోమతారు అలా పెట్టేశాను, ఇంకా ఆప్షన్ లేదు ఇంకా ఎక్కడ పెట్టుకోవడానికి. ఆ ఇంటికంటే ఒక్క రౌండ్ చిన్నగా ఉన్నాయి. ప్లస్ ఏంటంటే ప్లస్ పాయింట్ ఇక్కడ మనకి కబోర్డ్స్ ఎక్కువ ఇచ్చాడండి. చాలా బాగా ఇచ్చాడు కబోర్డ్స్ అయితే గిన ఎక్సలెంట్గా ఇచ్చారు కబోర్డ్స్. ఇది నా కిచెన్ అనమాట. కిచెన్కి అయితే గిన డెకరేషన్ చాలా బాగా చేసుకున్నా నేనైతే గిన. ఎందుకంటే మన ఆడవాళ్ళంతా కిచెన్లోనే ఎక్కువ సేపు ఉంటాం కదా, అందుకని చెప్పేసి ఇక్కడ కిచెన్ అన్నీ సర్దుకున్నానండి. ఇక ఇక్కడ అప్పుడే చూడండి మా వాళ్ళు ఎలా గబ్బు లేపేశారో ఇక్కడ పెట్టేసి. మా వాళ్ళు ఎప్పుడు అంతే, నేను నీట్గా సర్దుకోవడము, వాళ్ళు వచ్చి గబ్బు లేపడము, ఇదే అండి. ఇంకా పోపు డబ్బాలు అన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాను అనమాట. స్టవ్ చాలా స్పేసీగా ఉందండి కిచెన్ అయితే, నిజంగా అంటే చాలా బాగుంది. ఇప్పుడు పూజ చేశాను అందుకని చెప్పేసి ఇలా ఉంది షింక్ అయితే గిన. పూజ చేశాను ఇప్పుడు, ఇప్పుడే పూజ అయిపోయింది. చాలా మంది ఫైనలీ పూజా రూమ్ అండి. ఫైనలీ వచ్చేసి పూజా రూము. నా పూజా రూమ్ అంటే నాకు చాలా ఇష్టం అండి. కామెంట్ సెక్షన్లో అయితే గిన కామెంట్ చేసి చెప్పండి నా పూజా గది ఎలా ఉందనేది. ఇది పూజా రూము. అక్కడైతే గిన నిలబడి చేయాల్సి వస్తుందండి, ఇక్కడైతే గిన కూర్చొని చేయొచ్చండి చక్కగా. కింద మిగతా సామాన్లన్నీ పూజ కిందకి సర్దేస్తాను అనమాట. ఇది వచ్చేసి పూజా రూము. చాలా బాగుంది కదండి, ఎక్సలెంట్గా ఉంది. నాకైతే గిన చాలా బాగా నచ్చింది. ఇవాళ ఇంట్లోకి చేరిన తర్వాత ఇవాళనే పూజ చేశానండి. సర్దుకునే లోపు ఎంత టైం పట్టింది, ఫోర్ ఫైవ్ డేస్ పట్టింది చూడండి సర్దుకోవడానికి. చాలా సామాన్లు ఉన్నాయి కదా మాకి, అందుకని ఎన్ని రోజులు పట్టిందండి. నాకైతే చాలా బేజారు వచ్చిందండి నిజంగా అంటే గిన.
ఓకే. వీడియో గిన నచ్చినట్టయితే గిన లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చిన్న లైక్ ఇవ్వడం ద్వారా ఈ వీడియో ఇంకొంతమంది ఎక్కువ మంది చూసే అవకాశం ఉంటుంది. ఓకేనా? Don't forget subscribe. Bye bye.